జీవితంలో మూడు విషయాలను జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. నీ మీద నమ్మకం లేని వారికి నువ్వు సంజాయిషి చెప్పవలసిన అవసరం లేదు. నీకు గౌరవం లేని చోట నువ్వు ఉండవలసిన అవసరం లేదు. నీ కన్నీళ్లకు విలువ ఇవ్వని వారి కోసం నువ్వు బాధపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే నమ్మకం, గౌరవం, విలువలు అనేవి మనం బ్రతికినంతకాలం మనతోనే ఉంటాయి కాబట్టి. మీకు గనక నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి.